లేదురా, రోజు రోజు రేపు రేపు అంటే ఎట్లా చెప్పు? లేదు, మా మమ్మీ అడుగుతుంది డబ్బులు. లేదు, నేను ఇంట్లోనే ఉన్నా ఇప్పుడు. మా మమ్మీ అడుగుతుంది డబ్బులు, నేనేం చెప్పను? ఇంకెన్ని రోజులు రా? లేదు, మా మమ్మీ పక్కనే ఉంది, మాట్లాడు మరి. ఇస్తున్నా, నువ్వు ఇంట్రెస్ట్ కూడా ఇవ్వలే. మా మమ్మీ, ఇగో మా మమ్మీకి ఇస్తున్నా, మాట్లాడు.
హలో, ఆ బాబు డబ్బులు ఎప్పుడు ఇస్తున్నారు? లేదమ్మా, మీరు వడ్డీ కూడా ఇవ్వట్లేదు కదా. ఆ? లేదు, ఇప్పటికే చాలా అయింది. లేదమ్మా, మీ ఇల్లు ఎక్కడా? ఆ, మీ నాన్నగారి నెంబర్ ఉంటే ఒకసారి ఇవ్వు. ఎవరై ఎక్కడున్నారు మీరు అసలు? మీరు ఎక్కడున్నారో అది చెప్పండి, నేను చెప్తున్నాను కదా. మరి కట్టడం చేతకానప్పుడు ఎందుకు తీసుకున్నారు? ఆ, సరే సరే, ఆ, ఇస్తున్నా.
హలో, అరే లేదురా, మా మమ్మీ పక్కనే ఉందిరా. ఎప్పుడు ఇస్తావు? ఇగో మా తాతయ్య కూడా ఉన్నాడు, ఒకసారి మాట్లాడు. మాట్లాడు. మా ఇగో ఇస్తున్నా, మాట్లాడు. డబ్బులు అంటే గట్టి మాట్లాడు.
హలో హలో బాబు, హలో
మా హలో, మాట్లాడరా. మీరు మ్యాటర్ గట్టి చెప్పేసేయండి. గట్టి ఏంటి, ఎన్ని రోజులు నీట్గా
హలో హలో హలో,
డబ్బులు ఇవ్వమని చెప్పండి.
డబ్బులు ఎప్పుడు ఇస్తావు చెప్పు.
హలో, మా సరేరా, నేను ఇంటికి వస్తున్నా ఇప్పుడు మా తాతయ్యని తీసుకొని వస్తా. వస్తా, ఇక్కడే పక్కనే ఇల్లు వాళ్ళది. సరే, నేను ఇంటికి వస్తాను, ఆగురా. ఫన్నీ వీడియో. నేను అక్కడ వీడియో చేస్తున్నాను ఇట్లా, అంటే అమ్మాయి లాగా ఇట్లా అబ్బాయి లాగా మాట్లాడితే funny reactions ఎట్లా రియాక్ట్ అవుతారని చెప్పేసి.
bro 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 తమ్ముడు తమ్ముడు రే.
ఏమనుకున్నారు మీరు?
మేము నిజంగానే మాట్లాడుతున్నాం అనుకో.
ఆ, అవతల నిజంగానే మాట్లాడుతున్నా అనుకున్నా.
అనుకో డబ్బులు.
ఒకటేసారి అమ్మాయి వాయిస్ రాగానే ఏమనుకున్నారు మీరు?
అదే మన మిమిక్రీ బాగానే ఉంది అనుకున్నాం.
ఓకే అంకుల్, ఒక్కసారి అక్కడ హాయ్ చెప్పండి.
హాయ్.
Hi hi,
వేసేసాడు, బాగా వేసేసాడు.
మీరు.